శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులపై చర్చ జరిగింది. గత ఏడాది కంటే ఈసారి విద్యారంగానికి బడ్జెట్లో కేటాయింపులు పెంచామని ప్రభుత్వం వెల్లడించింది. అయితే గత బడ్జెట్తో పోల్చితే ఈసారి నిధుల కేటాయింపు తగ్గిందని బీఆర్ఎస్ ఆరోపించింది. ఇక స్కూళ్లు, ఉపాధ్యాయుల నియామకాల అంశంపై అధికార ప్రతిపక్షాల సభ్యుల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగాయి. మరిన్ని వివరాలు.
తెలంగాణ శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పద్దుల్లో విద్యారంగానికి కేటాయింపులపై చర్చ జరిగింది. ఈ చర్చలో ప్రభుత్వం తరపున మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క మాట్లాడగా బీఆర్ఎస్ నేతలు సబితా ఇంద్రారెడ్డి, హరీష్ రావు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందిచ్చిన హామీ ప్రకారం విద్యారంగానికి పదిహేను శాతం బడ్జెట్ కేటాయిస్తామని చెప్పిందని, ఆ హామీని నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి డిమాండ్ చేశారు. కొడంగల్లోని పాఠశాలల్లో మాత్రమే అల్పాహారం ఇస్తున్నారని ఆరోపించారు. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అల్పాహారం ఇవ్వాలని ఆమె కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పంతొమ్మిది వందల పదమూడు స్కూళ్లు మూసివేశారని ఆరోపించారు. దీనిపై అధికార పార్టీ సభ్యులు అభ్యంతరం తెలిపారు.
దాదాపుగా పంతొమ్మిది వందల పదమూడు స్కూల్స్ జీరో ఎన్రోల్మెంట్ అని క్లోజ్ చేశారు అధ్యక్ష. అధ్యక్ష, నాలుగు వందల స్కూల్స్ రేషనలైజేషన్ అని టీచర్స్ అందరినీ వేరే దగ్గర షిఫ్ట్ చేశారు అధ్యక్ష. దయచేసి ఒకసారి రివ్యూ చేసుకోండి, వాస్తవం ఎంతవరకు ఉంది, ఏం జరుగుతుంది అనేది ఒకసారి రివ్యూ చేసుకోవాలి అధ్యక్ష. ఇంకొక మాట ఏం చెప్పారు అధ్యక్ష, అప్పుడు ఆరు వేల స్కూల్ క్లోజ్ అయినాయి అధ్యక్ష. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆరు వేల స్కూల్ క్లోజ్ అయినాయని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను, వస్తున్నాను అక్కడికి. మనం అందరం కూడా సర్దుకోవాలి కదా, నిజంగానే క్లోజ్ అయి ఉంటే ఎక్కడ క్లోజ్ అయినా వెరిఫై చేసుకోవాలి కదా మనము. గతంలో క్లోజ్ అయిన ఆరు వేల స్కూళ్ళు ప్రభుత్వంలోకి రాగానే మేము స్టార్ట్ చేస్తామన్నారు. ఎన్ని స్కూళ్ళు స్టార్ట్ చేశారు అధ్యక్ష?
సబితా ఇంద్రారెడ్డి వ్యాఖ్యలపై అభ్యంతరం తెలిపిన మంత్రి శ్రీధర్ బాబు విద్య, వైద్యం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్నారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో కుప్పకూలిన విద్యా వ్యవస్థను సరిచేయడానికి సమయం పడుతుందన్నారు. ఈ ఏడాది డెబ్బై తొమ్మిది పాఠశాలల్ని తిరిగి ప్రారంభించామని చెప్పారు. డిఎస్సి ద్వారా పదకొండు వేలకు పైగా ఉపాధ్యాయుల్ని నియమించామని అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒక్క ఉపాధ్యాయ నియామకం చేపట్టలేదన్న మంత్రి శ్రీధర్బాబు వ్యాఖ్యల్ని ఖండించారు. తమ హయాంలో ఇరవై ఆరు వేల ఉపాధ్యాయ నియామకాలు చేపట్టామన్నారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ కేవలం ఎన్నికల కోసమే బీఆర్ఎస్ ప్రభుత్వం అల్పాహారం కార్యక్రమం మొదలుపెట్టిందని విమర్శించారు. విద్యారంగంలో బీఆర్ఎస్ పదేళ్లలో చేయలేని పనులను కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా పూర్తి చేస్తోందన్నారు.
వారి ఐదు సంవత్సరాల కాలంలో కానీ, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కానీ, అంతకుముందు టీఆర్ఎస్ వచ్చి ఫైవ్ ఇయర్స్లో కానీ, టెన్ ఇయర్స్లో ఎప్పుడు కూడా మరి బ్రేక్ఫాస్ట్ పెట్టాలనే ఆలోచన రాలేదు అధ్యక్ష. పది సంవత్సరాలలో వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు మొదలు పెట్టిరంటే అక్టోబర్ ఆరో తారీఖు నాడు మొదలు పెట్టిరు అధ్యక్ష. అక్టోబర్ తొమ్మిదో తారీఖు నాడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది అధ్యక్ష. కేవలం ఎన్నికల కోసం మీరు పెట్టినటువంటి ఈ యొక్క స్కీమ్ అధ్యక్ష. పదే పదే మీరు ఇది చేయలేదు, మీరు పదేళ్ళు చేయలేదు, మేము పది పన్నెండు నెలలల్లా సర్దుకొని ఒక్కొక్కటి చేస్తున్నాం ఆర్థిక ఇబ్బందులల్లా. కానీ మీరు పదేళ్ళు ధనిక రాష్ట్రం బంగారు తెలంగాణలో మరి పిల్లల భవిష్యత్తును బంగారం లాగా ఎందుకు మార్చలేదని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా అధ్యక్ష.
Bureau report, Doordarshan news.